హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక పురాతనమైన హౌస్ మీకు చూపించబోతున్నాం. చాలా బాగుంటుందండి హౌస్. లోన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కట్టి చాలా ఏళ్ళు ఉంటుంది, 100 ఏళ్ళ పైన ఉంటుంది. ఈ కిటికీలు గట్రా చూసారు, చాలా బాగున్నాయి. ప్యూర్ వుడ్, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. అలనాటి పూర్వంలో పని చాలా కాస్ట్లీగా ఉండేది అనమాట. కాస్ట్లీ అంటే ఈ రోజుల్లో వర్క్ ఎవరు చేయలేరు. మళ్ళీ చూసారా స్తంభాలు, కోళ్ళు ఎంత బాగుందో. ఎవరు చూసారా నిర్మాణ శైలి ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంది కదా. చూసారా గుమ్మం ఎంత బాగుందో, చాలా పూర్వం అన్నమాట. ఆ రోజుల్లో ఇలాంటివి తయారైనది చాలా చిత్ర విచిత్రమైన పనులు. పైన ఏనుగు మోడల్ ఇచ్చేస్తారా, పైన అద్దం, మళ్ళీ దానికి డిజైనరింగ్ ఓల్డ్ పువ్వులు ఎంత బాగుందో చూసారు ఇది. అదే కాకుండా చెక్కుడు విధానం అనేది చాలా క్లాస్ అండి. నిజంగా ఎక్కడో కానీ కనిపించవు మనకి. చాలా బాగుంది చూసారా, ఎంత అందంగా చేశారంటే ఈ పనితనం, ఇక వాల్యుబుల్, చాలా క్లాస్గా ఉంది కదా. Old is gold. ఈ తొందరగా మనకి ఎక్కడో కానీ కనిపించవు. సరదాగా అనుకోకుండా ఇక్కడ ఈ vundrajvaram ఊళ్ళో ఇది కనిపించడం జరిగింది. సార్ కూడా తీసుకోమన్నారు, పర్మిషన్ ఇచ్చారు, తీస్తున్నాం. గుమ్మం చూసారా, దీనికి మళ్ళీ ఇత్తడి పువ్వులు లాంటివి పెట్టారు. గడియలు కూడా చాలా క్లాస్గా ఉన్నాయి కదా. మళ్ళీ ఇందులో మళ్ళీ ఇంకో స్టోన్ వర్క్, అంత నీట్గా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది కదా. చూడటానికి చాలా బాగుంది. ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది కదా. ఓకే, ఇంకా ముందు చూపిస్తాం. ఈ గుమ్మం కూడా చాలా బాగుంది కదా. చాలా పురాతనమైనది, 100 ఏళ్ళ పైన ఉండొచ్చు. హౌస్ ఎంత చక్కగా ఉంది చూడండి, చాలా అమేజింగ్ కదా. నిజంగా ఇలాంటి కనబడడం చాలా అరుదుగా ఉంటాయి మనకి. చాలా బాగున్నాయి కదా. ఈ హౌస్ వచ్చేసరికి 100 సంవత్సరాలు ఉందండి వయసు. నిజంగా చాలా బాగుంది కదా. ఇలాంటివి మనకి ఎక్కడో కానీ అరుదుగా కనిపిస్తాయి. నిజంగా ఈ యొక్క నిర్మాణ శైలి, గుమ్మం చూసారు ఎంత బాగా చేశారో. టెక్నాలజీ లేని రోజుల్లోనే ఇంతలా చేశారంటే టెక్నాలజీ ఉన్నప్పుడు ఇలాంటివి కనబడట్లేదు మనకి. అలాంటి ఇల్లులు చూపిందామనే మీకు ఈరోజు ఈ vundrajvaram గ్రామం రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. అంతేకాకుండా ఇక్కడ ఓల్డ్ ఏజ్ కుర్చీలు కూడా ఉన్నాయండి, పడక కుర్చీలు. పూర్వం పెద్దలు కూర్చున్నారు కదా, మన తాతల కాలంలో సుమారు ఈ కుర్చీ కూడా 100 ఇయర్స్ ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది కూడా ఏంటంటే ఇది ఒక రకమైన మరి పీస్తో తయారు చేసేది దీని షీటు. ప్రజెంట్ అయితే మరి పాతకాలం కదా చిరిగిపోయింది, కానీ చాలా ఓల్డ్ మాట ఇది. అంతేకాకుండా ఇక్కడ మరో ఏదో ఇంకా బాగుంది కదా. ఇలాంటివి ఎక్కడ కానీ మనకు కనిపించవు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఇలాంటి హుడ్ రియాలిటీ అనేది కనపడదు. కానీ ఇంట్లో ఉన్నాయి మంచి పూర్వ వస్తువులు చూసారుగా, చాలా బాగుంది. అంతేకాదండి, ఇంటి నిర్మాణ శైలి పైన చూసారా సీలింగ్ ఎలా ఉందో, ఎంత చక్కగా డిజైనరింగ్ చేస్తారు. మండువ టైప్లో వచ్చి పైన మళ్ళీ దీనికి మండపం. అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. మళ్ళీ అంత హుడ్డుతో తయారు చేసింది ఇదంతా కూడా హుడ్. ఇంట్లో ఇంకా చిత్ర విచిత్రమైనది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నేను గంటల గడియారం పూర్వం ఉంది, కీ చులితే గంటలు వాయించేది కాదండి ఇది. నిజంగా దీనికి కూడా 100 ఏళ్ళు పైన ఉండొచ్చు. ఈ టైప్ ఆఫ్ హుడ్తో తయారు చేసిన ఎక్కడికైనా కనపడవు. చాలా బాగుంది కదండి నిజంగా. ఇంట్లో చాలా బాగా మంచిగా ఇది దాయటం గొప్ప. ఎందుకంటే పురాతన వస్తువులు అనేది కాపాడుకోవడం చాలా ముఖ్యం. అలాంటిది ఇంటి వారు దీన్ని చాలా జాగ్రత్తగా దాశారండి. ఇక్కడ చూసారా ఈ బొమ్మలు, పూర్వకాల ఇల్లు 100 ఏళ్ళు పైబడిన ఇంట్లోనే ఉంటాయి. ఈ గోడ బీరువాలకి, ఈ తలుపులకి ఎంత చక్కగా మలిసారు చూసారా. ఈ గుమ్మం కూడా చాలా క్లాస్గా ఉంది. పురాతనమైనట్లో వీటికి కూడా మంచి మంచి మరి పెట్టారండి. అప్పట్లో పింగాణి టైప్లో డిజైన్స్ ఎక్కారన్నమాట. ఈ డిజైన్కి చాలా వాల్యుబుల్ ఉంది. ఈ ఇతర దేశాల నుంచి వచ్చి ఉంటాయి బహుశా, రంగును అక్కడి నుంచి వచ్చి ఉంటాయి. నిజంగా చూసారా టేక్ ఎంత బాగుందో, చాలా బాగా చేశారు కదా. ఈ గుమ్మాలకి మళ్ళీ ఇత్తడి బొందులు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఈ ఇత్తడి బొందులు, ఈ ఇత్తడి మళ్ళీ బొందులు ఇవన్నీ. అదే కాకుండా మళ్ళీ గుమ్మాలకి పైన ఒక రకమైనటువంటి మళ్ళీ ఇది పెట్టారు, ఒక ప్లేట్ లాంటి సన్సైడ్ అంటారు దాన్ని. దాని మీద కూడా బొమ్మలు అలంకరించుకుంటారు అనమాట. ఎంత బాగుంది చూసారా అసలు, చాలా ఎవర్గ్రీన్గా ఉందండి బిల్డింగ్. నిజంగా చాలా బాగుంది కదా, చూడటానికి చాలా ఆశ్చర్యం కలిగింది. సరే ఈ గుమ్మం కూడా చాలా బాగుంది కదా, చాలా క్లాస్గా ఉన్నాయి గుమ్మాలు. ఈ యొక్క రాయలు కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇవి కూడా చాలా క్లాస్గా ఉన్నాయి స్టోన్స్. ఇది ఏంటనుకుంటున్నారు, బాగా పాతకాలంలో సేమే తీసేవారంటండి దీంతో. అది ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను చూడండి. కింద భాగంలో అయితే దీనికి కింద రంధ్రాలు అనేవి చూసారా? అప్పుడు టెక్నాలజీగా అందులో పైన తిప్పితే కిందకి సేమియా వచ్చేది అనమాట, పుల్లలు పుల్లలుగా. ఈ పరికరం వచ్చేది ఎక్కడికైనా కనపడదండి, వీరింట్లో ఉంది. ఇది చాలా పురాతనమైందన్నమాట. చాలామంది అనుకుంటారు అనుకుంటారు. ఇది చూసారా, ఇది మళ్ళీ ఇలా ఉంది, ఇది కర్రలా ఉంది కదా. దీన్ని మళ్ళీ అది హోల్స్ కనపడుతున్నాయి కదా కింద, ఆ హోల్స్ల మధ్యన పిండి వేసి ఇందులో ఇలా పెట్టి తిప్పేవారు అన్నమాట. ఇదండి ఇది పరికరం. పూర్వం సేమియా చేసుకుని పరికరం అన్నమాట ఇది. ఈ వస్తువుని ఇంటి వారు చాలా జాగ్రత్తగా దాచారు. ఈ ఇంట్లో అన్ని పూర్వమైన వస్తువులు కాబడుతాయండి. ఎక్కడ చూసినా చాలా పురాతనమైన వస్తువులు, పురాతనమైన ఈ పైకప్పు కూడా చాలా అందంగా ఉంది కదా. రైల్వే గడ్డలేసి తయారు చేశారటండి అప్పట్లో, సుమారు 100 ఏళ్ల క్రితం. సరే, ఈ ఇల్లంతా కూడా ఒక మంచి పురాతన వస్తువులతో నిండి ఉంది. గుమ్మాలేంటి, అలమరలేంటి, ఇవన్నీ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి కదా. చూడటానికి చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. గుమ్మాలు కూడా చూసారు ఎంత బాగున్నాయో. నిజంగా ఈ రోజుకి కూడా 100 ఏళ్ళు అయిందంటే చాలా బాగా ఇట్లా కాపాడుతున్నారండి వీళ్ళు. చెక్క చూసారు ఎంత మందంగా ఉందో, చాలా బాగుంది కదా, సూపర్. చూసారా ఫ్రెండ్స్, ఈ ఇల్లు ఎంత నీట్గా ఉందో, పురాతన వస్తువులతో నిండి ఉంది. చూసారా గుమ్మాలేంటి, కిటికీలేంటి. ఇందులో ఉన్నది గడియారం ఇటాలీ నుంచి తెచ్చారంటండి. ఇది పూర్వం 100 ఏళ్ళ క్రితం ఇటలీ నుంచి తెచ్చారంట. ఇటలీ నుంచి తెచ్చిన గడియారం, కిటికీలు చూసారా. అసలు ఈ పని ఇప్పుడు చేయించాలంటే ఎవరి తరం కాదు, అంత ఖర్చు అవుతుంది కానీ క్వాలిటీ రాదు. ఎంత బాగుందో చూసారా. నిజంగా వీటి నిర్మాణ శైలి, ఈ యొక్క పరికరాలు చాలా బాగున్నాయి కదా. ఇలాంటి ఇల్లు చూపిందామని కొంచెం ముందుకు వచ్చాను ఫ్రెండ్స్ మీ అందరికీ. చూసారండి, 100 సంవత్సరాల నాటి ఇనప బీరువా ఇది. నిజంగా చాలా బాగుంది కదా, చాలా అమోఘంగా ఉంది. ఇలాంటివి ఎక్కడో కానీ మనకు కనపడవు, కానీ వారు అనుమతిస్తే ఇవన్నీ కూడా మనం తీసుకుంటాం. ఇంటి వారు కూడా చాలా బాగా సహకరించారు. ఈ పురాతన వస్తువులని మనకి ఎక్కడో కానీ కనిపించవు. చూసారా ఎంత బాగున్నాయో, చాలా క్లాస్గా ఉన్నాయి కదా, చూడటానికి కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటివి ఎక్కడో కానీ మనకు కనిపించవు. అలాంటి వస్తువులు తీద్దామని ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాం. చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది ఇనప బీరువా. దీనికి కూడా 100 ఏళ్ళ పైన వయసు ఉండొచ్చు. ఆ రోజుల్లో వాడేవారు, ఈ రోజుల్లో అయితే ఈ కనిపించడానికి చాలా అరుదుగా ఉంది. కుర్చీ చూసారా, ఇది కూడా మంచి వుడ్తో తయారు చేసింది, బ్లాక్ వుడ్ అనుకుంటున్నా. దీనికి ఏ విధమైనటువంటి మరి కలరు చేంజ్ అవ్వలేదు. ఇది కూడా బ్లాక్ వుడ్డే. చాలా బాగుంది కదా, చాలా అందంగా కూడా ఉంది చూస్తానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మరిన్ని పురాతనమైన వస్తువులతో మేము ముందుకు వస్తాం. మా ఛానల్ విజిట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇలాంటి వస్తువులు చూపించడం కోసం మేము చాలా దూరం ప్రయాణం చేసి వస్తాం. ఇంటి వారు కూడా బాగా సహకరించారు. మా ఛానల్ తరపున వారికి ధన్యవాదాలు. అక్కినవారి హౌస్ అండి ఇది, vundrajvaram.